స్వాతంత్ర ఉద్యమం కోసం ప్రాణాలు కోల్పోయిన మహానుభావుల త్యాగాలు ఫలించాలంటే డెబ్బై ఐదేళ్ల స్వాతంత్రం మనం కాపాడుకోవాలి ఇదివరకు ఇంగ్లీషు వాడికి వసిపోయాం ఇప్పుడు చైనా వాడు అమెరికా వాడు రెండు గ్రద్దల్లా చూస్తున్నారు అమెరికా వాడే మనకి ఫ్రెండ్ కాదమ్మా వాడు పెద్ద గద్ద వీడు రాబందు వాడు గ్రద్ద ఇద్దరు ఒకటే ఎందుకంటే ఆ దేశాల్లో రాముడు పుట్టలేదు ఆ దేశాల్లో కృష్ణుడు పుట్టలేదు ఆ దేశాల్లో బుద్ధుడు పుట్టమానా పుట్టడు ఇక్కడే పుడతాడు బుద్ధుడు ఖచ్చితంగా మొట్టమొదటిగా ఒక్క పని మీరు చేయండి నా కోసం వస్తువు కొనే ముందు ఈజ్ ఇట్ మేడ్ ఇన్ ఇండియా అని అడగండి ఒక్క మాట ఇది మన దేశంలోనే తయారైందా అని అడి తయారు కాలేదు అది అమృతమైనా మనకొద్దు కనీసం పది మంది దుకాణాలకు వెళ్ళినప్పుడు ఇలా అడుగుతూ ఉంటే అందరూ మంచి ఈ విషయం అడుగుతున్నారండి ఈ విషయం అడుగుతున్నారండి అడిగేసరికే కదా తెస్తారు ఎవరైనా మీ ఇష్టం వచ్చింది కొరండి నేను కాదనట్లే కానీ ఇది ఇండియాలోనే తయారైందో చూడండి మేడ్ ఇన్ అమెరికా మేడ్ ఇన్ చైనా అని తోసిపారే నాకు అక్కలేదు ఇది నాకు ఎంత మంచిదైనా సరే అక్కర్లేదు ఎంత పుట్టినా తిట్టినా తల్లి తల్లే కదమ్మా వదిలేస్తావా మన దేశం కూడా అంతే మన దేశం కూడా అంతే